అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన cm Chandra babu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa, annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధులు 4,500 కోట్ల రూపాయలు కేటాయించినా కూడా మనకి యొక్క పథకానికి డబ్బుల విడుదలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్ విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా cm Chandra babu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత సమాచారం మీకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అంటే ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా, అంటే దాదాపు మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో బడ్జెట్లో మనకు ప్రభుత్వం అయితే దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి cm Chandra babu Naidu గారు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారుంటే అప్లై చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఎవరైతే అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అప్లై చేసుకున్న వారందరూ కూడా మీ యొక్క పట్టా అంటే Aadhaar card xerox, bank account, మనకు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైనా సరే కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటే కూడా మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మనకి డిసెంబర్ నెలలోనే రైతులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులైతే జమ కాబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మన cm Chandra babu నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల అయితే మనకు సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక మన cm Chandra babu నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు డబ్బులు జమ చేయడానికి సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక ఇంకెవరైనా అప్లై చేసుకునే వారంటూ కూడా అప్లై చేసుకుంటే మీకు ప్రభుత్వం నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి డిసెంబర్ నెలలో డబ్బులు అవుతాయని కూడా డబ్బులు అందుతాయని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మరొకసారి అంటే ఈ నెల 26 లేదా 27వ తారీఖున మన cm Chandra babu నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈ పథకం ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అమౌంట్ అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్లో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఖరీఫ్ సీజన్ ముగిసి రబీ సీజన్ కూడా ప్రారంభమయ్యే సమయం అయితే అయింది. ఇక తప్పకుండా రైతులకు యొక్క నిధులు విడుదల చేయాలని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి ఈ యొక్క rythu bharosa నిధులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ rythu bharosa ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ప్రతి పైసా కూడా చేరే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుని సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మనకు మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ అప్డేట్ని అయితే తీసుకొస్తూ ప్రభుత్వం అయితే రైతులను అయితే అలర్ట్ చేసింది. ఇక అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని సూచించింది. అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలని, ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆధారు ఫోన్ నెంబర్తో లింక్ అనేది చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా కూడా చూసుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా తీసుకురాబోతుంది. రైతులకు అనేక పథకాలను అమలు చేయాలని కూడా cm Chandra babu Naidu గారు ప్రణాళికలు అయితే రచించాలని, ఇక రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వడం కానీ, సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం కానీ, ఇలా అనేక రకాలుగా రైతులను ఆదుకోవాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ధాన్య సేకరణ అయితే చేస్తుంది. ఇక ధాన్యాన్ని సేకరించినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేశారండి. అంటే ప్రభుత్వానికి ఎవరైతే ధాన్యాన్ని అమ్మారో, వడ్లను అమ్మారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మీకు ధాన్య సేకరణ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలన్నమాట. ఇక రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే ఆమోదం చెందుతుంది. తర్వాత మీకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత annadata sukibhava 7,000, పిఎం కిసాన్ 6,000, మొత్తం 4,000, మొత్తం 11,000 రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు మరింతగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక త్వరలోనే రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.